దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించినప్పటికీ ప్రజల గుండెల్లో పదిలంగా ఉన్నారని మాజీ ఎంపీ మార్గాని Bharat Ram అన్నారు. YSR Vardhanti సందర్భంగా స్థానిక Kotagummam center, Lalacheruvu, Quarry Center తదితర చోట్ల వైఎస్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. Quarry center లో అజ్ఞారపు వాసు ఆధ్వర్యంలో సుమారు 1000 మందికి దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. పేద ప్రజలు కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్నారంటే అందుకు డాక్టర్ వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం కారణమని భరత్ గుర్తు చేశారు.
నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మరణించిన ఇంకా ప్రజల గుండెల్లో ఎప్పుడూ కూడా జీవించినట్టే. ఎందుచేతనంటే రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ప్రతి ఒక్క గుండె కూడా ఆయన చాపర్ క్రాష్ జరిగినప్పుడు ఆయన బతికి రావాలి అని చెప్పి ఆఖరికి ప్రతిపక్షాలు, శత్రువులు సైతము ఆయన మళ్ళీ తిరిగి రావాలని కోరుకున్న సందర్భం. ప్రతి ఒక్కరు కూడా టీవీల్ని అతుక్కుపోయి ఆ రోజుల్లో రాజశేఖర్ రెడ్డి గారు తిరిగి వస్తే బాగుండు అని ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అందరం కూడా టీవీలకి అతుక్కుని రాజశేఖర్ రెడ్డి గారు రావాలి రావాలి అని దేవుణ్ణి ప్రార్థించడం కూడా జరిగింది. మరి దేవుడు రాజశేఖర్ రెడ్డి గారిని ఆయన దగ్గరికి తీసుకువెళ్ళడం జరిగింది. మరి ఆయన మరణించిన 16 సంవత్సరాలు, 17 సంవత్సరాలు సుమారు అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా రాజశేఖర్ రెడ్డి గారిని ఏ పథకం వచ్చినా ఇవాళ పేద ప్రజలందరూ కూడా హాస్పిటల్స్ లో వైద్యం చేయించుకుంటున్నారు, ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో చేయించుకుంటున్నారు అని అంటే అది ఆరోగ్యశ్రీ అని ఒక అద్భుత.